చెప్పిన మాట వినకుండా ఎదురు తిరిగా ఉంటే కాళ్ళు చేతులు కట్టేసి మొత్తం ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది జాగ్రత్త రాజు సార్ ఈ అమ్మాయిని జాగ్రత్తగా కనిపెట్టుండు ఎస్ సార్ అమ్మా నేనమ్మా సీత అన్నయ్యను చూడ నా భర్త నన్ను మోసం చేసి ఈ హాస్పిటల్ చేర్పించాడు నన్ను ఇక్కడి నుంచి తప్పించే మార్గం చూడు లాభం లేదా కాంపౌండ్ చుట్టూ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాయి పొరపాట్లు మీరు పట్టుబడితే మిమ్మల్ని విడిపించినందుకు నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తారమ్మా నన్ను ఇక్కడి నుంచి పంపిస్తే నేను కావాల్సినంత డబ్బిస్తాను డబ్బు నాకు అక్కర్లేదమ్మా మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలిస్తుంది అవకాశం కుదిరితే అట్టాకే తప్పిస్తానమ్మా కానీ మీరైనా సుఖంగా ఉంటారని నా చెల్లెల్లో తీసుకొచ్చేసిన మీ బ్రతుకు బాగుపడలేదమ్మా అందుకే నేను బాధపడుతున్నానమ్మా నేను అందుకే బాధపడుతున్నానమ్మా ఆగండి ఎవరు మీరు పేషెంట్ పర్మిషన్ లేకుండా చూడడానికి వీల్లేదు మీరెవరండి మాట్లాడడానికి మా లాయర్ గారు పర్మిషన్ తీసుకొచ్చారు వానితో మాట్లాడడానికి తమ్ముడు గారు మీరు వెళ్ళండి అలాగే మీరు వెళ్ళండి సార్ నేను బ్రతికుండగా నేను ఈ పరిస్థితిలో చూడవలసి వస్తుంది అనుకుంటున్నాను లాయర్ గారు ఆ చక్రవర్తి మా అమ్మాయికి నిజంగా పిచ్చిలేకపోయినా పిచ్చిదని నిరూపించి ఆస్తి కాజేయాలని చూస్తున్నాడు వెంటనే మనం అతనిమే దవా అవునయ్యా అలాగే అన్ని రెడీ చేశాను అమ్మాయి సంతకం సంతకాన్ని ఏముందండి పెడుతుంది అమ్మ దీని మీద ఒక్క సంతకం పెట్టాం ఆవిడ అడగమందా మీరే తీసుకెళ్ళడానికి వచ్చారు ఈ మేకపోతు గాంభీర్యం మా దగ్గర అనవసరం నువ్వు విడాకులు ఇస్తావా ఇవ్వబోతే కోర్టు చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నావా నువ్వు తనను అవమానం చేసేవని తనకు పిచ్చెక్కిందని నువ్వు స్వహస్తాలతో రాసి పిచ్చి ఆసుపత్రి పాలు చేశావని ఆస్తి కాదేయాలనే నువ్వు ఇలా నాటకాలు ఆడుతున్నావని చెప్పి దాబా వేసింది అబద్ధం నిజమే నీ భార్యకు మాట నిజమే నీ చెల్లెలు నా కొడుకు గిరి చేత మాట నిజమే కానీ ఈ నిజాలని మేము ఒప్పుకోమే అందుకే ఈ దస్తావేజు సంతకం పెట్టు పిచ్చిదని నీ పేరు మీద నాటకం ఆడి ఆసుపత్రి పాలు చేయబడిన భార్య తిరిగి వస్తుంది నీ చెల్లెలు నా ఇంటి కోడలుగా మళ్ళీ వస్తుంది నీ చెల్లెలు కాపురం చక్కదిద్దుకుంటావో నాశనం చేసుకుంటావో నీ ఇష్టం ఇదిగో ఈ కాగితాలు ఇక్కడే వదిలి వెళ్తున్నాం గలవాడు అయితే వాటి మీద సంతకాలు పెట్టు లేకపోతే మాకే అభ్యంతరం లేదు ఎందుకో తెలుసా నోటీస్ అని చెప్పి నీ భార్య చేత ఆస్తి దస్తావేజుల మీద సంతకం పెట్టించేసుకున్నాం పుట్టింట్లో ఉంటే ఆడదానికి గౌరవం ఉండదు అన్న ఇంగిత జ్ఞానం ఉంటే పర్వతమ్మ నువ్వైనా నీ కొడుకు చేత సంతకం చేయించుగో చల్లంగా జారితే శివనెత్తిపోతుంది అమ్మడు